అప్పటికింకా రెడీమేడ్ దుస్తులంటేనే తెలియదు. అప్పుడప్పుడే ఆధునిక పోకళ్లు మొదలవుతున్న రోజులవి. సాంకేతికత వైపు దృష్టి సారిస్తున్న కాలం అది. సుమారు 177 సంవత్సరాల క్రితం మాట అది. ఇంకా సూది దారంతోనే దుస్తులు కుట్టుకునే రోజులవి. అయితే జర్మనీ దేశానికి చెందిన హోవే అనే ఒక వ్యక్తి మాత్రం తన భార్య దుస్తులు కుట్టుకునేందుకు పడుతున్న అవస్థలను గమనించాడు. కుట్టు నుంచి భార్యకు కష్టాన్ని తప్పించాలని భావించాడు. ఇందుకోసం ఏకంగా ఒక కుట్టు మిషన్ కనిపెట్టాలంటూ సంకల్పించాడు ఆయన. దాదాపు 11 నెలల పాటు శ్రమించి 1846వ సంవత్సరంలో ఫిబ్రవరి 28వ తేదీన కుట్టు మిషన్ను తయారు చేసి తన భార్యకు గిఫ్ట్గా ఇచ్చేశారు. నాటి నుంచి ప్రపంచవ్యాప్తంగా కుట్టు మిషన్స్ వినియోగంలోకి వచ్చాయి. అయితే కుట్టు మిషన్ ఆవిర్భవించిన ఫిబ్రవరి 28వ తేదీని ప్రతి సంవత్సరం దర్జీలు దర్జీల దినోత్సవంగా, టైలర్స్ డేగా నిర్వహించుకుంటారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా నేడు టైలర్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించుకున్నారు. టైలర్స్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని జమ్మికుంట టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద కుట్టు మిషన్ని కనిపెట్టిన టైలర్ పితామహుడు విలియం ఎల్లాస్ హో చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేతన్న నేసిన వస్త్రాలు మనిషికి తగ్గట్టు వినియోగదారుల అభిరుచికి అనుగుణంగా దుస్తులను కుట్టడం ఒక మంచి కళ అని కొనియాడారు.
తారీఖు విలియం సెల్లో అనే వ్యక్తి మిషన్ కనిపెట్టిండు. ఆయన బర్త్డే రోజున ఈరోజు టైలర్స్ డేగా జరుపుకుంటాను. అందరికీ టైలర్స్ డే శుభాకాంక్షలు.
28వ తారీఖున టైలర్స్ డే జరుపుకోవడానికి కారణం ఏమనగా, ఇటలీ దేశస్తుడైన విలియం హోమ్ గారు మా టైలర్స్ మేము కుట్టే మిషన్ని కనుక్కున్నారు కాబట్టి ఆయనకు ప్రజెంటేషన్గా మేము ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన పుట్టినరోజు జరుపుకోవడానికి మేము టైలర్స్ డే అని ఒకటి సందర్భంగా జరుపుకుంటాం. మా టైలర్ సోదరులకు, సోదరిమణులకు మరియు మా కస్టమర్ దేవుళ్ళకు, ఈ మన జమ్మికుంట పట్టణ ప్రాంత ప్రజలకు మన ఈ టైలర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఆ విలియం హోమ్ గారు ఆ మిషన్ని కనుక్కోవడం వల్లనే మన జీవనోపాధి సాధించుకుంటూ మా భార్య పిల్లలను పోషించుకుంటూ ముందుకు సాగిస్తున్నాము. ఆ సందర్భంగా విలియం హోమ్స్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము.